Hello guys, I am Abhiram Varma. నేను ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్న కొండలు, అడవులు, పురాతన కట్టడాలు, ఆలయాలు, ఇంకా జలపాతాలు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మీరు కూడా నాతో పాటు ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello guys, Vizianagaram రైడ్లో భాగంగా ఈరోజు Manchadavalasa రావడం జరిగింది. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ శివాలయం ఉంటుంది. అంటే ఒక కేవ్లో గృహ లోపల ఉంటుంది అనమాట శివాలయం. చాలా యూనిక్గా ఉంటుంది టెంపుల్ అయితే. ఇది మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది మనకి ఫోర్టీన్త్ ప్లేస్. ఇది మన లాస్ట్ టెంపుల్లో మీరు చూసిన paramma konda ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. అక్కడ ఉంటుంది అనమాట కొండ. నంది చూడండి అసలు ఎంత ఉందో, భలే ఉంది కదా, చాలా పెద్ద నంది. అక్కడ శివుడిని చూస్తున్నట్టు ఉందన్నమాట నంది. అంటే ఇది యాక్చువల్గా Vizianagaram జిల్లాలోకి రాదు, ప్రస్తుతం parvathipuram manyam జిల్లాలోకి వస్తుంది. కాకపోతే లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇంతకుముందు parvathipuram manyam వచ్చినప్పుడు చాలా ప్లేసెస్ చూశాను, కానీ ప్లేసెస్ వదిలేసాను అనమాట. నాకు తెలియదు అప్పుడు ఈ ప్లేసెస్ ఉన్నాయని. ఇది మన Vizianagaram జిల్లా బార్డర్లో ఉంటుంది కాబట్టి ఈ రైడ్లోనే ఇవన్నీ కవర్ చేసేస్తున్నాను. ముందు రైట్ సైడ్కి వెళ్దాం శివుడి దగ్గరికి. ఇక్కడ చూసుకుంటే శివలింగం ఆకారంలో ప్రమదులు పేర్చారు. కింద పేడ ముద్దలు పెట్టి లెవెల్గా చేసి ప్రమదులు పేర్చారన్నమాట. ఇవి కానీ వెలిగించినప్పుడు చూడడానికి అయితే భలే ఉంటుంది అసలు నిజంగా. గాయస్, ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంది. ఇప్పుడే ఎదురుకుంటే కనిపిస్తుంది కదా paramma konda, అది ఎక్కి దిగాం ఇప్పుడే. అది అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చాను అనమాట. అది మాత్రం చాలా కష్టం, అది ఎక్కి దిగడం చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది అసలు. అవి వేరే వేరే ఊర్లు, ఇవన్నీ కొండలు ఉన్నాయి, చిన్న చిన్న కొండలు ఉన్నాయి. అది చూసుకుంటే Manchadavalasa గ్రామం. ఆ ఊర్లోంచి వీధుల్లోంచి ఈ రూట్లోకి ఎంటర్ అవ్వాలన్నమాట. డైరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి దీంట్లోకి దారి అయితే ఉండదు. నీట్గా అక్కడ నుంచి ఈ చెట్లు అవి నీట్గా అక్కడ చాలా బాగుంది చూడడానికి అయితే. అక్కడ అంతా నీట్గా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ పక్కన పామాయిల్, ఇటు అటు జీడి తోటలు ఉన్నాయి. ఈ కొండ మీద నీట్గా ఈ ఈ శివాలయాన్ని అయితే కట్టారు. నిజంగా చాలా యూనిక్గా ఉంటుంది ఈ టెంపుల్. ఒకసారి పూర్తిగా చూసిన తర్వాత చాలామందికి నచ్చింది ఈ టెంపుల్. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, హనుమాన్ శివలింగాన్ని పట్టుకున్నట్టు ఇక్కడ ఒక విగ్రహం ఉంది, భలే ఉంది. అక్కడేమో నంది, నంది ఇక్కడ నుంచి వస్తుంటే నన్నే చూస్తున్నట్టు ఉంది. కానీ మేము శివుడు ఉన్నాడు, శివుడి దగ్గరికి వెళ్దాం ఒకసారి. కొండ పొడులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళే దారులు ఉన్నాయి మీదకి. చూడండి ఎంత బాగుందో అసలు.
శివుడు అయితే చూడడానికి భలే ఉన్నాడు అసలు. వెనకాల పెద్ద కొండ, ఇక్కడ ఈ శివుడి విగ్రహం, ఇంకా ఈ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి నిజంగా. ఇక్కడైతే చిన్న తల్లి విగ్రహం ఉంది, ఇక్కడేమో ఇక్కడైతే వినాయకుడు, ఇక్కడ శివలింగం ఉంది. ఇక్కడ ఆ ఊర్లో వాళ్ళందరికీ మార్నింగ్ లేచి చూస్తే మనకి శివుడు కనిపిస్తాడు అనమాట. చాలా దూరం వరకు బాగా కట్టారు. ఇప్పుడైతే గృహలోకి వెళ్తున్నాం మనం. ఇక్కడ ఎవరు లేనంటున్నారు అసలు. భోజనాల టైం అయిపోయింది కదా, భోజనం కానీ వెళ్ళిపోయారేమో. కేవ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇలాంటి శివాలయం మీరు ఎప్పుడు ఎక్కడ చూసి ఉండరు. ఇక్కడైతే తలుపేస్తుంది, తీసుకుని వెళ్దాం. గాయస్ మామూలుగా లేదు లొకేషన్ అయితే, చాలా పెద్ద cave. ఒకసారి వెళ్తాం, నించోడానికి ఛాన్స్ లేదు అక్కడ, నించోడానికి అయితే అవ్వదు. అమ్మా చూడండి cave ఎలా ఉందో, లోపల ఉంటుందన్నమాట. ఇక్కడ ఉంది, నిజ నిజంగా అద్భుతంగా ఉంది. అసలు ఎంత బాగుందో చూడండి టెంపుల్. లైట్ ఒకటి పెట్టారు ఇక్కడ, కరెంట్ తీసుకొచ్చి. నిజంగా చాలా బాగుంది గైస్ ఇది. ఇక్కడ వాటర్ పైప్ కూడా వాటర్ తీసుకొచ్చారు. ఇక్కడైతే శివలింగం ఉంది, ఇక్కడ వెలిసిన శివలింగం అనుకుంటా. అక్కడి నుంచి లోపల రావాలి. ఇక్కడ లోపలైతే అస్సలు గాలి వేయట్లేదు, చాలా వేడిగా ఉంది. నిజంగా టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది, అస్సలు గాలి వేయట్లేదు. ఇక్కడ కూడా లైట్లు ఉన్నాయి, అంటే ఆఫీస్ ఉన్నాయి కానీ ఇదంతా లైటింగ్తో ఉండొచ్చు. ముంగడు వెళ్ళాల్సి ఉంటుంది ఇక్కడైతే. టెంపుల్ వ్యూ వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడైతే అస్సలు గాలి లేదు, విపరీతంగా చల్లటి పడేస్తుంది. ఇక్కడ కూడా వినాయకుడు అవి చిన్న విగ్రహాలు ఉన్నాయి.
ఇలాంటి టెంపుల్ చాలా రేర్గా ఉంటాయి ఇలాంటి టెంపుల్స్. మనమైతే కిందకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ ఒకటే లైట్ వెలుగుతుంది. అబ్బా, నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుంది, కానీ గాలి వేయట్లేదు లోపల. ఇదంతా కేవే అనమాట. ఇదంతా cave కింద ఉంటుంది, అంటే చిన్నది. అక్కడ నుంచి ఏమైనా కుక్కలు ఇవన్నీ దూరేస్తాయని చెప్పి నీట్గా మెష్ చేసేసి ఇది ఒకటే ఎంట్రింగ్ పెట్టుకున్నారు. ఇదంతా కొండ, కొండ పక్కన చిన్న ప్లేస్ని నీట్గా తయారు చేసుకొని ఇలాగ. ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, వాటర్ సిస్టమ్ కూడా ఉంది ఇక్కడ. మరి నిజంగా చాలా బాగుంది. ఇది గాయ్స్ Manchadavalasa sivalayam. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ కానీ మీకు ఈ వీడియో నచ్చితే లైక్లు సబ్స్క్రైబ్ లాంటివి చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈరోజు అలాగే చాలా ప్లేసెస్కి వెళ్ళాలి, ఇంకొక ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి ఈరోజు టార్గెట్. సరే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
భయం మాయం చేసే పహారా. హరోం హరోం హరా.